జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్లో జరిగిన సమావేశంలో కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ కాలువ ద్వారా బోట్లు జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ కు వచ్చేలా చర్యలు చేపట్టాలని కేంద్ర మంత్రికి విజ్ఞప్తి చేశారు. అలాగే జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ లో ఒకవైపు పన్నెండు వందల బోట్లు ఆగే పరిస్థితి ఉందని, మరోవైపు కూడా బోట్లు ఆగేందుకు నిర్మాణాలు చేపట్టాలని కోరారు.
These are ready to cook, sir. Ready to cook products. We need not. Uh, తర్వాత we are giving five K C C cards to only five as a sample. The five Mekala Adaya. We we have registered one uh, fish farmers producers organization, Fish Farmers Producers Organization, F F P O. తర్వాత Shivashakti Fish Farmers Producers Mutual Aid Cooperative Society, Tirupati, Tadamandal, Tirupati. Sixteen lakhs sir, పదహారు లక్షలు subsidy sir for his unit.
ఆ సిల్ట్ అంతా కూడా లాకైపోయి బోట్స్ వచ్చే పరిస్థితి లేదు. దాన్ని డ్రెడ్జింగ్ చేయాల్సిన ఆవశ్యకత ఉందని మా మత్స్యకార సోదరులంతా కూడా అడుగుతా ఉన్నారు. దానికి సంబంధించి గతంలో కూడా అధికారులు తెలియజేస్తున్నాను, కానీ అటువంటి కార్యక్రమం ఏది కూడా చేపట్టలేదు. అది చేపడితే చాలా మంది చాలా విలేజెస్కి ఈ బకింగ్ బకింగ్హమ్ కెనాల్ ద్వారా ఈ జువ్వలదిన్నె హార్బర్కి వచ్చేదానికి బోట్స్ అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని ఇమీడియట్ గా ఈ వర్క్ యాడ్ చేసి దాని ద్వారా మళ్ళీ బోట్స్ ప్రయాణించే విధంగా చేయాలని నా యొక్క మనవి. అదేవిధంగా అదేవిధంగా సోదరుడు అనిల్ బాబు, అదేవిధంగా మన కమిషనర్ గారు, మన జాయింట్ కలెక్టర్ గారు, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన ఐఏఎస్ ఆఫీసర్స్ అందరూ కూడా రావడం ఒక శుభ పరిమాణం. తప్పకుండా ఈ ప్రభుత్వంలో మత్స్యకారులకు ఎప్పుడు కూడా మంచి జరిగే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అనేక చర్యలు తీసుకుంటున్నారు. తప్పకుండా మీకు మంచి జరగాలని మేమంతా కూడా ఆకాంక్షిస్తున్నాము. ఏ పట్టణమైనా సరే, ఏ నగరమైనా సరే ఒక పక్క పోర్టు ఉంటే తప్పకుండా అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా ఈరోజు మన కావలి నియోజకవర్గానికి మన మినిస్టర్ గారు ఒక పోర్టును కూడా ఇవ్వడం, జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని కూడా త్వరితగతిన కంప్లీట్ చేయడం, ఈ డిసెంబర్ లేదా ఈ జనవరి ఫిబ్రవరిలో దాన్ని కూడా ప్రారంభించ ప్రారంభించాలని ఈరోజు మన స్టేట్ గవర్నమెంట్ భావిస్తుంది. కాబట్టి ఆ కార్యక్రమాన్ని కూడా వీలైతే మన మినిస్టర్ గారు వచ్చి అటు రామాయపట్నం పోర్టుని, అదేవిధంగా ఈ జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ని కూడా వీలైనంత ఒకటి రెండు నెలల్లో కంప్లీట్ చేసి రెండు ఒకేసారి దాన్ని ఓపెనింగ్ పెట్టి మన మత్స్యకారులకి, కావలి నియోజకవర్గ ప్రజలకి అందించాలని కోరుకుంటూ.